Hello, welcome back to our channel Mini Vlogs Devotional. ఈరోజు అయితే మనం మన హిందూ సంప్రదాయాల్లో చాలా ముఖ్యమైన పండుగ అయిన దివాళీ గురించి అయితే తెలుసుకోబోతున్నాం. దీపావళి అంటే కేవలం బాణసంచా కాల్చడం మాత్రమే కాదు, దీని వెనుక ఎన్నో కథలు, ఆధ్యాత్మికత, మన కుటుంబ సంబంధాలు, ఆనందం, విజయానికి ఒక చిహ్నం ఉన్నాయి. అవన్నీ ఇప్పుడు నేను చెప్పబోతున్నాను. ఎప్పుడో పురాణ కాలంలో నరకాసురుడు అనే రాక్షసుడు ఉండేవాడు. అతను దేవతల మీద దాడులు చేసి వాళ్ళను బంధించేవాడు. దేవతలు శ్రీకృష్ణుడు దగ్గరికి వెళ్ళి చెప్పారు. అప్పుడే శ్రీకృష్ణుడు అతనిపై యుద్ధం చేసి నరకాసురుని సంహరించారు. ఆ రోజే తెల్లవారుజామున నరకాసురుని వధ జరిగింది. అప్పుడే ప్రజలు ఆనందంతో దీపాలు వెలిగించి పండుగ చేసుకున్నారు. అందుకే దీపావళి రోజు మనం స్నానం చేసి కొత్త బట్టలు వేసుకొని దీపాలు వెలిగిస్తాం. రామాయణంలో కూడా దీపావళికి ఒక చక్కటి సంబంధం ఉంది. రాముడు 14 ఏళ్ళు అరణ్యవాసం తర్వాత రావణ్ణి ఓడించి సీతమ్మతో కలిసి అయోధ్యకి తిరిగి వచ్చారు. ఆ సమయానికి ప్రజలు ఎంతో ఆనందించి వీధులన్నీ దీపాలతో, పూలతో అలంకరించి స్వాగతం పలికారు. అప్పటి నుంచి దీపావళిని విజయానికి గుర్తుగా జరుపుకుంటున్నాం. దీపావళి రోజు రాత్రి మనం లక్ష్మీదేవిని పూజిస్తాం. లక్ష్మీదేవి ధన ధాన్యాలక ప్రత్యేకత. ఇంటిని శుభ్రంగా ఉంచడం, దీపాలు వెలిగించడం వంటివి చేస్తే దేవి ఇంట్లోకి వస్తుంది అని ఒక నమ్మకం. ఆ రోజు మన ఇంట్లో లక్ష్మీ పూజ చేస్తాం. పసందైన వంటకాలు వండి అన్ని వైపులా వెలుగు నింపుతాం. ఇప్పట్లో దీపావళి అంటే కుటుంబాలతో గడిపే సమయం. చిన్న పిల్లలతో కలిసి దీపాలు వెలిగించడం, బాణసంచా కాల్చడం, కొత్త బట్టలు వేసుకోవడం. అలాగే పండుగ అంటే కుటుంబ సంబంధాలు, స్నేహితుల పట్ల ప్రేమ పంచుకోవడం అన్నమాట. దీపావళిని మనం మానసికంగా కూడా ఒక శుభప్రదంగా కూడా అనుకుంటాం. చివరిగా చెప్పాలంటే దీపావళి పండుగ మనకు చెబుతుంది ఒకటే, చీకటి ఎంత ఉన్నా వెలుగు ఎప్పటికీ గెలుస్తుంది. మనలోని మంచి ఆలోచనే వెలుగు, చెడు భావాలు చీకటి. మనం రోజు దీపాలను వెలిగించకపోయినా మనం మంచిని ఆలోచించి వెలుగులా ఉండొచ్చు. అందరికీ ముందుగానే దీపావళి శుభాకాంక్షలు. మీ జీవితంలో వెలుగు ఎప్పటికీ ఉండాలని కోరుకుంటున్నాను. ఇప్పటివరకు మీరు చూస్తుంటే మీకు ఇది నచ్చుంటే ఒక లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Thank you.